నా పేరు సుజాత, నెల్లూరు. మాకు ఫస్ట్ వచ్చి నా బాడీని మూడు భాగాలుగా చూశాను. ధ్యానం చేస్తున్నాను. ఇక్కడేమో ఉండంలాగా ఉన్నది, తర్వాత సోల్ ఆడున్నది, బాగా కాలిపోయింది, బాడీ మొత్తం బాగా కాలిపోయింది. పత్రి సార్ వచ్చి నన్ను ఇట్లా మెడబెట్టి గంగలో వేసేసారు. గంగాదేవి ఇలాగ తీసుకొని వచ్చేసింది. తర్వాత ఏదో ఒక గృహ, ఆ గృహలో వచ్చి మహాశివుడు అంటే మంచు రూపంలో ఉన్నాడు. నేను ఎప్పుడు పోలేదు అక్కడికి, నాకు కూడా పెద్దగా తెలియదు, అయినా కానీ చూశాను, ధ్యానంలో చూశాను. నాకు ఉన్న లో బీపీ, ఎక్కడికైనా ట్రావెల్ చేయాలంటే వాంతులు వస్తాయి. కానీ నాకు meditation లో ఒకటిన్నర సంవత్సరంలోకి ట్రావెల్ కూడా పెద్ద పెద్ద ఊళ్ళు, కాశ్మీర్ అని అట్లాగా, నేపాల్ అని అట్లాగా కూడా వెళ్ళొచ్చేసాను. తర్వాత వచ్చి మొన్న హైదరాబాదులో కట్టాలకి వెళ్ళాను. కట్టాలకి వెళ్ళినప్పటి నుంచి ఎనర్జీ లెవెల్స్ ఏమో ఆ రెండు రోజులే ఉన్నాను. అక్కడి నుంచి వచ్చినాక ఎక్స్పీరియన్స్ చాలా బాగా వస్తున్నాయి. ఒక శక్తిపీఠం అనేది మా అమ్మవారి దగ్గర ఒక పీఠం అనేది ఉంటుంది కదా, శక్తిపీఠము. ఆ పీఠము బంగారు కలర్లో వచ్చేసేసింది. బంగారు కలర్లో వచ్చేసేటప్పటికి ఎనర్జీ లెవెల్స్ శక్తిని తీసుకో తీసుకోమని చెప్తా ఉన్నారు. అంటే లోపల చెప్తా ఉండేటప్పటికి తీసేసుకు తీసుకుంటున్నా తీసుకుంటున్నానని చెప్పేశాను. తర్వాత శాకాహారం గురించి అయితే నాకు శాకాహారిని కాబట్టి ఎదుటోళ్ళకి శాకాహారం అంటే చిన్నప్పుడు నా చిన్నప్పుడు నేను ఒక ముస్లిం ఏరియాలో ఉన్నాను. ఏ ఆ ఏరియాలో కోళ్ళు ఆదివారం అయితే వంద కోళ్ళు కోస్తారనమాట. అన్నీ నీళ్ళు వేస్తారు, కట్ చేస్తారు, ఆ కోడిని ఆడపడేస్తారు, గిలగిలా కొట్టుకుంటుంది. అది చూడంగానే ఒంట్లో ఎనర్జీ, అది ఒళ్ళంతా అదొక రకంగా అయిపోయి ఉండేది నాకు.
మీరు ధ్యాన జ్ఞాన ప్రచారం చేయాలనుకుంటే లక్షలాది మంది ఆదరిస్తున్న pmc ఛానల్తో భాగస్వాములు కండి. The P M C Trust. Google Pay, PhonePe number eight nine double seven double zero double nine three two.
అట్టగా అప్పటి నుంచి ఆ కోళ్ళన్నా మేకలన్నా కట్ చేయటం అంటేనే నాకు మహాభయం అన్నమాట. ఆ భయానికి తట్టుకోలేక నేను రెండు వారాలు చూశాను, మూడో వారం ఇంకా చూడలే చూడలేకపోయాను. ఆ నెత్తుడికి, ఆ ఫీలింగ్కి, ఆ ఫీలింగ్ చూస్తేనే ఎట్లాగో అయిపోయింది నాకు. అట్లాగా మళ్ళా వచ్చి అష్టలక్ష్ములు నా గుండెల మీద వచ్చి అష్టలక్ష్మిలు కూర్చున్నారు. కూర్చొని పసుపు కుంకుమ వడి నిండా వేసేసారు. పసుపు కుంకుమ వడి నిండా వేసేసి తథాస్తు అని చెప్పేసి వెళ్ళిపోయారు. కట్టాలు పోయే పత్రిసారు పత్రిసారు అయితే సమాధి దగ్గర కట్టాలకు వెళ్ళినప్పుడు ఒక పది నిమిషాలు ధ్యానం చేశాను. పది నిమిషాలు ధ్యానం చేసి వచ్చినాక ఇంటికి వచ్చినాక రోజు వన్ అవర్ చేస్తాను నేను. లాస్ట్ మూమెంట్లో పత్రిసారు శుభం కార్డేస్తాడు. అదేందో నాకు అర్థం కావటం లేదు, మెయిన్ అది అర్థం కాలేదు. తర్వాత ఒకసారి బాడీ సమాధిలో నుంచి ఇలాగ పైకి వచ్చేసి వేణుగానం వాగిస్తూ ఆ ఎక్స్పీరియన్స్ బాగా వచ్చింది. నాన్న చనిపోయే ముందు నాకు రెండు రోజులు ముందుగానే తెలిసింది. ఏడుస్తా ఉన్నాను, మా వారు ఎందుకు ఏడుస్తున్నారని చెప్పారు. నాన్న చనిపోయాడు అని చెప్పాను. అప్పుడు లేచి నువ్వు మీ నాన్న ఉన్నాడు చూడుపో అన్నాడు. అప్పుడు చూశాను, లేవగొట్టాను. ఏమ్మా ఇప్పుడు లేవగొట్టావు అని అడిగాడు. ఏం లేదు నాన్న, నిన్ను చూడాలని ఉంది అని చెప్పాను. చూడాలని ఉందని చెప్పిన తర్వాత మా నాన్న ఏం చేశాడంటే, ఆయన చనిపోయిన కాడి నుంచి ఈ ముప్పై ఏళ్ళ నుంచి ఆయన పదిహేను సంవత్సరాల వరకు నాకు గైడెన్స్ ఇస్తానే ఉన్నాడు. ఆయన ఆత్మ నాతో మాట్లాడటం కానీ చేయడం కానీ అన్నీ బాగా ఇది చేశాడు. ఇది చేసిన తర్వాత నాకేమైనా కష్టం వస్తే నాన్నకి చెప్పుకునేదాన్ని, నాన్న ఇలాగుంది పరిస్థితి, దానికి మార్గం చూపిస్తాడనమాట. ఇవన్నీ మా అమ్మగారికి చెప్తే నీకు దెయ్యం పట్టింది అని చెప్పేశారు. దెయ్యం పట్టింది నీకు ఈ విధంగా ఎవరైనా చెప్తారా అని అడిగారు. సరే, అప్పటి నుంచి అమ్మగారు అమ్మకి నేను చెప్పడం లేదు ఆ మాట. చెప్పకుండానే కొన్ని రోజులు అయిన తర్వాత నాన్న ఎందుకనో నేను దండం పెట్టుకున్నా మనసులో, నాన్న నువ్వు నాకు కనిపిస్తున్నావు, నాకు అందరికీ దెయ్య దెయ్యమని చెప్తుంది అమ్మ, ఇలాగా దానికోసం నాకు కనపడబాకని చెప్పాను. meditation లోకి వచ్చిన తర్వాత ఈ మూడేళ్ళ నుంచి ఫుల్లుగా కనిపిస్తున్నాడు నాన్న. మా నాన్న పత్రిసారు ఇద్దరు కనిపిస్తారు. ఇద్దరు కనిపించినాక ముందు పత్రిసారు కనిపిస్తారు, తర్వాత నాన్న కనిపిస్తాడు. పత్రిసారిని అడుగుతాను, నాకు జ్ఞానాన్ని అంది ఇవ్వండి, అదొక్కటే అడుగుతా, ఇంకేం అడగను. తర్వాత నాన్న నమస్కారం పెట్టి నా నాన్న చిరునవ్వుతో నా నుదుటి మీద ఒక ముద్దు పెట్టేసి వెళ్ళిపోయాడు నాన్న. వెళ్ళిపోయిన తర్వాత అంతకంటే సంతోషం ఇంకేముంటుంది నా లైఫ్లో అనుకున్నాను. చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి కానీ pyramid లో ఎనర్జీ లెవెల్స్ కూడా బాగా ఇదిగానే ఉంది. అంటే కొన్ని కొన్ని అనుభవాలు అవి వస్తూనే ఉంటాయి. వచ్చిన తర్వాత వారానికి ఒకసారే వస్తాను, ఆదివారం పూటే వస్తాను. క్లాసులు చెప్పాలన్నా కూడా కొంచెం తడబడతాను. అందుకోసంగా చెప్పలేకపోతున్నా, భయపడుతున్నా ముందు మెయిన్. ఆ భయానికి అన్నీ కంట్రోల్ అయిపోతున్నాయి. నేను ఫస్ట్ కోలాటంలోకి వచ్చాను. నాకు ముగ్గురు పిల్లకాయలు అనమాట, ఆడపిల్లకాయలు. ముగ్గురికి మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను గ్యా కోలాటంలో ఫస్ట్ ఎంట్రీ అయ్యాను. తర్వాత ధ్యానస్థితిలోకి వచ్చేసాను. ఇప్పుడు కోలాటము ధ్యాన రెండు కవరింగ్ చేస్తున్నాను. హ్యాపీగా ఉంది. ఎంత ఎనర్జీ లెవెల్స్ అంత ఆనందం. ఈ ఆనందాన్ని ఎవరికైనా పంచుకోవాలా అనిపించినప్పుడు సుగంధ మేడానికి ఫోన్ చేసేది, నేను తట్టుకోలేక ఆ సుగంధ మేడానికి ఫోన్ చేసేది చెప్పేస్తాను. ఇంకెవరికైనా చెప్పాలన్నా కూడా చెప్పలేకపోతున్నా ఆటోమేటిక్గా. అందుకని pmc స్టాఫ్ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. వాళ్ళు సేవ చేసేదానికి ఎంత ఆనందిస్తున్నారు. ఈ సేవలో pmc చే సేవలో చాలామంది సేవ చేయాలని కట్టాలకి వెళ్ళినప్పుడు చాలా ఎంత బాగుందో అంత బాగుంది. చాలా thanks.
మీరు ధ్యాన జ్ఞాన ప్రచారం చేయాలనుకుంటే లక్షలాది మంది ఆదరిస్తున్న pmc ఛానల్తో భాగస్వాములు కండి. The P M C Trust. Google Pay, PhonePe number eight nine double seven double zero double nine three two.